బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఆత్మకూరు ఎం మండలం కేంద్రంలోని భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ కామా మల్లేష్ గెలుపు కోసం ఆత్మకూరు ఎం మండలం కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరిగి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు బీసు చంద్రగౌడ్, సెక్రటరీ జనరల్ పంజాల వెంకటేష్ గౌడ్, జిల్లా నాయకులు కోరే భిక్షపతి, మండల నాయకులు ఎండి అజీముద్దీన్, నాతిరాజు గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు కోరే వెంకన్న, స్థానిక ఎంపీటీసీ యాస కవిత ఇంద్రారెడ్డి, మహిళా విభాగం అధ్యక్షురాలు సోలిపురం అరుణ ఉపేందర్ రెడ్డి, మాజీ రైతు బంధు సమితి డైరెక్టర్ బీసు ధనలక్ష్మి చంద్రగౌడ్, అలాగే మహిళా నాయకురాలు నాతి మాధవి, నాతి శంకరమ్మ, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎలగందుల విజయ్, పార్టీ సీనియర్ నాయకులు గట్టు అశోక్, మాద సత్తయ్య గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, గర్దాసు లింగయ్య, మజ్జిగ రాంబాబు, పాసం అశోక్, కొమ్మురాజుల శ్రీను, పాసం శేఖర్, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.